So hi viewers, welcome to Friday Talks. So Paramapada Sopanam టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ తెప్ప సముద్రంతో హీరోగా తను ఏంటో ప్రూవ్ చేసుకుని సీరియల్స్ నుంచి సినిమాకి వచ్చి ఇప్పుడు Paramapada Sopanam సినిమా నుంచి సీరియల్స్కి వచ్చి మళ్ళీ సినిమాకి వచ్చి, ఓకేనన్న క్లారిటీ.
నుంచి సీరియల్స్.
సో Paramapada Sopanam ఒక డిఫరెంట్ ఉంది అండ్ టీజర్ అయితే చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఎలా ఉండబోతుంది సినిమా అని చెప్పడానికి అర్జున్ అంబటి గారు మన ముందున్నారు, ఆయన మాట్లాడి తెలుసుకుందాం. ఆయన
హాయ్ అండి, హాయ్. కొంచెం లేట్ అయింది అయినా, అంటే కొంచెం బిఫోర్ రావాల్సిన సబ్జెక్ట్ ఇది. బట్ చెప్పాను కదా ప్రొడ్యూసర్ ఎంత కష్టపడతాడా అని, కొంచెం లేట్ అయినా ఇదైతే మీ ప్రేక్షకులు ముందుకు తీసుకురావడానికి ఆయన వంతు ఆయన కృషి చేసి అట్ లాస్ట్ తీసుకొచ్చారు. I'm happy for that. ఒక మంచి యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ అంతవరకు అయితే చెప్పాను.
సో యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ అంటున్నారు. అండ్ ఆల్సో తెప్ప సముద్రం కంప్లీట్ ఒక massy character and different role, ఇందులో కొంచెం క్లాస్గా చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నారు. సో ఈ రోల్ ఎలా ఉండబోతుంది అండ్ దానికి దీనికి కంపారిజన్ చూసుకుంటే మీకు ఏది ఎక్కువ వెయిటేజ్? అంటే సినిమా చేసేటప్పుడు మనం ఆలోచించుకుంటాం ఈ క్యారెక్టర్ నా ఫ్యూచర్కి ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అని. So how this help for your future అని
ఫ్యూచర్ హెల్ప్ అని నేనేం చెప్పను, కానీ యాక్చువల్లీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను కాబట్టి ఫ్యూచర్ హెల్ప్ అని నేనేం చెప్పను. బట్ ప్రాజెక్ట్ ఎప్పుడు వర్క్ వచ్చినా చేయడానికి రెడీ ఉంటాను, కొంచెం అది నచ్చితే. ఫ్యూచర్ హెల్ప్ అని చెప్పను కానీ ఓకే కొంతవరకు. And compare to both of the roles, రెండు సినిమాల్లో అంటే నేను తెప్ప సముద్రం అనే చెప్తాను. కొంచెం అది ఒక mass village kind of character, plus అదేంటంటే అది సినిమా హీరోకి వెయిటేజ్ ఇలా అని కాదు, క్యారెక్టర్స్ అది చెప్పాలంటే స్టోరీయే హీరో అది తెప్ప సముద్రం. ప్రతి క్యారెక్టర్కి వెయిట్ ఉంటుంది. ఆయన శంకర్ ఆయన గారు, సాయి కుమార్ గారు తమ్ముడు ఆయనకి కానీ, చైతన్య చేశాడు తన రోల్కి కానీ, ఏ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్. సో అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఏంటంటే ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది.
అన్న. ఇంకొకటి మీ హైట్, వెయిట్, పర్సనాలిటీ కొంచెం విలనీ క్యారెక్టర్కి బాగా ఎక్కువ సెట్ అవుతాయి అనిపిస్తుంది మేము లుక్ ఇదంతా. సో విలని నెగిటివ్ షేడ్స్ చేసేది ఆలోచన ఉందా? అండ్ ఒకవేళ చేయాలనుకుంటే అంటే మామూలుగా ఒక థాట్ ఉంటుందా, నేను హీరోకి విలన్గా పక్కన టగ్ ఆఫ్ వార్ మా ఇద్దరికి బాగుంటుంది అని?
నేను ఈ విషయం ఇప్పుడే కాదు, నా ఫస్ట్ ఇనిషియల్ అర్ధనారి స్టేజ్ నుంచి చెప్తున్నాను. ఒక వర్స్టైల్ యాక్టర్గా నాకు పేరు తెచ్చుకోవాలంటుంది. ఏ క్యారెక్టర్ అయినా అది కొంచెం ఛాలెంజింగ్గా, ఇంకా ఎంత టిపికల్గా ఉంటే నాకు అంత బెటర్. నేను అంత ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని చేస్తాను. సో వర్స్టైల్ యాక్టర్గా పేరు తెచ్చుకోవాలి నాకు ఎప్పటి నుంచో ఒక మంచి ఆశ.
అంటే విలన్గా ఒక పర్సన్ టగ్ ఆఫ్ వార్ ఎవరితో అంటే వీళ్ళ పక్కన బాగుంటుంది అనే థాట్ ఎవరు, నాకు ఆయనకి ఫైట్ ఉంటే బాగుంటుంది అని
చేస్తాను. ఫైట్ అని నేను చెప్పను, కానీ యాక్షన్ సీక్వెన్సెస్ ఎవరైనా చేస్తారు, ఏ విలన్ అయినా పెట్టి. సో నాకు అలా యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్న విలన్ కాకుండా కొన్ని టిపికల్ క్యారెక్టర్స్ ఉంటాయి త్రూ పర్ఫార్మెన్స్.
పెర్ఫార్మెన్స్.
అంటే మీరు రాక్షసుడు ఉంటుంది, అది అంత పర్ఫార్మెన్స్ ఉంటుంది విలన్ది.
అవును అవును,
సో అట్లాంటి యాక్షన్ సీక్వెన్సెస్ లేకుండా ఒక టిపికల్ పర్ఫార్మెన్స్ ఉన్న విలన్ క్యారెక్టర్స్ ఏమైనా ఉంటే I'm ready to do.
Right అన్న. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి?
నెక్స్ట్ తెలుసు కదా అందరికి, ఇంకెందుకు కదా, పెద్ది జరుగుతుంది.
అదే ఒకసారి మేము నోటితో అంటే రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఏదైనా ఒక అప్డేట్, ఏదైనా హై ఇచ్చేలాగా ఎలా ఉండబోతుంది?
హై ఇచ్చేది అంటే ముందు సినిమాతో కంపేర్ చేసుకుంటే గ్యారంటీ ఇదైతే ఫ్యాన్స్ అందరికీ ఫీస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే లొకేషన్లో చూస్తున్నప్పుడే మాకు అనిపించేది, అబ్బా ఈసారి గట్టిగా ఉందిలే అని చెప్పి. అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
సో ఫ్యాన్స్కి పండగే. రైట్ అన్న, ఆల్ the very best. మీరు కూడా ఈ Paramapada Sopanamతో మంచి హిట్ కొట్టాలి అండ్ ఇంకా మంచి మంచి సినిమాలతో మీరు అనుకున్న వెళ్ళిన క్యారెక్టర్స్ అండ్ అన్ని టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసి వెర్సటైల్గా ప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you so much.